అందరికీ నమస్తే అండి. Welcome back to our channel. Akshaya Tritiya రోజు కుబేరునికి ఎంతో ఇష్టమైన కుబేర కుండలను పూజలో పెట్టుకుంటే శుభ ఫలితాలు కలుగుతాయి. akshyatruthiya రోజు కుబేర కుండలను పూజలో పెట్టుకోవటం వలన ధనధాన్యాలకు, సిరి సంపదలకు మనకు ఎటువంటి లోటు ఉండదు. అయితే ఈరోజు వీడియోలో akshyatruthiya రోజు కుబేర కుండలను ఏ విధంగా పెట్టుకోవాలి, కుబేర కుండలలో ఏమేమి వేయాలి, ఈ విధంగా పెట్టుకున్న కుండలను ఏ రోజు తీయాలి, కుబేర కుండలను పెట్టుకోవాలి అంటే ఆనవాయితీలు ఆచారాలు ఉండాలా అనే అనేక విషయాల గురించి ఈ వీడియోలో తెలియచేస్తానండి. అయితే ముందుగా akshyatruthiya రోజు lakshmidevi సంపూర్ణ పూజా విధానము, అలాగే ధనధాన్య సమృద్ధి కోసము akshyatruthiya రోజు అక్షయ పాత్రను ఏ విధంగా సిద్ధం చేసుకోవాలి అనే విషయాలకు సంబంధించి మన ఛానల్లో ఆల్రెడీ వీడియోస్ అనేవి అప్లోడ్ చేశానండి. వీడియో లింక్స్ అనేవి డిస్క్రిప్షన్లో ఇస్తాను. మీకు ఎవరికైనా ఉపయోగపడతాయి అనుకుంటే కనుక ఒకసారి చూడండి. అయితే నేను కుబేర కుండలను ఏర్పాటు చేసుకోవటానికి ఈ విధమైన చిన్న చిన్న మట్టి కుండలను తీసుకున్నానండి. ఇవి మట్టి బొమ్మలు, ప్రమిదలు చేసేవారి దగ్గర అమ్ముతారు. అయితే అందరూ ఇటువంటివే పెట్టుకోవాలి అనేమీ లేదండి. ఇత్తడివి, రాగివి కూడా పెట్టుకోవచ్చు. ముందుగా మనము కుబేర కుండలకు చక్కగా పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలండి. కుబేరుని దగ్గర ఈ విధంగా కుండల కొలది ధనధాన్యాలు, సిరి సంపదలు, అష్టైశ్వర్యాలు ఉంటాయి కాబట్టి మనము కూడా ఈ విధంగా కుబేర కుండలను ఏర్పాటు చేసుకోవటం వలన మన ఇంట్లో కూడా మనకు సిరి సంపదలకు లోటు అనేది ఉండదు. అయితే కుబేర కుండలు పెట్టుకోవటానికి ఎటువంటి ఆనవాయితీ అనేది లేదండి. ఎవరైనా పెట్టుకోవచ్చు. కొంతమందికి వంశపారపర్యంగా ఉంటాయండి. అటువంటి వారు ఆ కుండలనే కంటిన్యూ చేయవచ్చు. కొత్తగా మొదటిసారి పెట్టుకునేవారు మాత్రం కొత్త కుండలను పెట్టుకోవాలి. అయితే ఈ కుండలను అన్నీ సమానంగా ఉన్నవి తీసుకోవచ్చండి. లేదంటే పెద్ద సైజు నుండి చిన్న సైజు వరకు కూడా తీసుకోవచ్చు. అలాగే ఈ కుబేర కుండలు అనేవి 3 కానీ 5 కానీ పెట్టుకోవచ్చు. అదేవిధంగా కుబేర కుండలను ఎప్పుడు పెట్టుకోవాలి అంటే కనుక ఎంతో విశిష్టత కలిగిన akshyatruthiya రోజు, అలాగే ధనత్రయోదశి రోజు, పౌర్ణమి రోజుల్లో, లేదా లక్ష్మీ అమ్మవారి పూజ చేసే సమయంలో, లేదా శుక్రవారాలలో, లక్ష్మీ వారాలలో lakshmidevi పూజలో ఏర్పాటు చేసుకొని పూజ చేసుకోవచ్చు. ఈ విధంగా 5 కుండలకు పసుపు కుంకుమతో బొట్లు పెట్టి సిద్ధం చేసుకోవాలండి. ఇప్పుడు ఈ కుండలలో ఏమేమి వేయాలో చూద్దాము. ముందుగా ఒక కుండలో బియ్యం పోస్తున్నానండి. బియ్యం వేసుకోవచ్చు, లేదంటే ధాన్యం అయినా పోసుకోవచ్చు. కోటి విద్యలు కూటి కొరకే అంటారు కదండి. కాబట్టి ముందుగా మనము ధాన్యం కానీ బియ్యం కానీ పోసుకోవాలి.
తరువాత కందిపప్పు వేస్తున్నానండి. కందిపప్పే వేసుకోవాలి అని ఏమీ లేదండి. మీ దగ్గర కందిపప్పు బదులు పెసరపప్పు, ఎర్రపప్పు, పచ్చిశనగపప్పు ఇలా ఏది ఉన్నా కూడా మీ దగ్గర ఆ పప్పు వేసుకోవచ్చు. తరువాత కాయిన్స్ వేస్తున్నానండి. అయితే కాయిన్స్ ఎన్ని వేయాలి అనే సందేహం ఉంటుంది. ఇన్ని అన్ని అని కాదండి, కుండ నిండుగా కూడా కాయిన్స్ వేసుకోవాలి. కాయిన్సే కాదండి, మనము ప్రతి కుబేర కుండను కూడా నిండుగా నింపుకోవాలి. తరువాత కుండలో పెసలు వేస్తున్నానండి. మీ దగ్గర పెసలు ఉంటే పెసలు వేసుకోండి, పెసలు లేకపోతే మినపప్పు కానీ వేరుశనగ కానీ వేసుకోవచ్చు. ఇక ఇప్పుడు చివరిగా కల్లుప్పు వేస్తున్నానండి. కల్లుప్పు అనేది లక్ష్మీప్రదమైనది కాబట్టి కుబేర కుండలలో ఖచ్చితంగా ఒక కుండలో ఉప్పు అనేది వేయాలి. మెత్తటి సాల్ట్ వేయకూడదండి. కల్లుప్పు అంటే రాళ్ల ఉప్పు మాత్రమే వేయాలి. లక్ష్మీ అమ్మవారు స్థిరంగా ఉండాలి అన్నా, ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ పోవాలి అనుకున్నా ఖచ్చితంగా ఉప్పుతో కుండను నింపాలి. ఈ విధంగా అన్ని కుండలను నింపుకున్న తరువాత ప్రతి కుండలో ఇలా 5 కాయిన్స్ తీసుకొని ఒక్కొక్క కాయిన్ని ఒక్కొక్క కుండలో పెట్టుకోవాలి. కాయిన్స్ పెట్టుకున్నాక ఈ విధంగా ఒక్కొక్క కుండ మీద ఒక్కొక్క పువ్వు పెట్టుకోవాలి. ఈ విధంగా అలంకరించుకున్న కుబేర కుండలను akshyatruthiya రోజు పూజలో పెట్టుకొని lakshmidevi పూజ చేసుకుంటే చాలా మంచి శుభ ఫలితాలు కలుగుతాయండి. అయితే ఈ విధంగా పెట్టుకున్న కుబేర కుండలను నిత్యం ఉంచుకోవాలి అనుకున్న వారు దేవుని మందిరంలో ప్లేసు ఉంటే ఒక పక్కగా పెట్టుకొని ప్రతిరోజు ధూపం దీపం ఇవ్వవచ్చు. ఈ విధమైన కుండలు పెట్టుకోవటానికి ప్లేస్ లేదు, కానీ నిత్యము పూజలో కుబేర కుండలు పెట్టుకోవాలి అనుకుంటే మనకు మార్కెట్లో ఇత్తడి, బ్రాసో, స్టీలు, మెటల్లో చిన్న చిన్న కుబేర కుండల దొంతరలు దొరుకుతాయండి. అవి అయితే ఎక్కువ ప్లేస్ కూడా పట్టవు. ప్లేస్ ఎక్కువగా లేనివారు ఇటువంటి దొంతరలు కొనుక్కొని నిత్యము పూజా మందిరంలో పెట్టుకొని పూజ చేసుకోవచ్చండి. ప్రతిరోజు నిత్యము పెట్టుకోలేము అనుకున్నవారు akshyatruthiya రోజు పూజలో పెట్టుకొని పూజ చేసుకున్నాక కుబేర కుండలను తీసివేయవచ్చు. పూజ పూర్తి అయ్యాక కుబేర కుండలలో వేసిన బియ్యము, పప్పు, ఉప్పులను మనము వంటలలో వాడుకోవచ్చండి. అయితే పూజలో పెట్టిన ఈ వస్తువులను నాన్ వెజ్లో వాడకూడదు. ఉప్పు కూడా ఏదైనా విడిగా ఒక డబ్బాలో వేసుకొని నాన్ వెజ్ కాని వాటిల్లో వాడుకోవాలి. అదేవిధంగా కుండలో వేసిన కాయిన్స్ని ఖర్చు పెట్టకుండా బీరువాలో ఉంచుకోవాలండి. మళ్ళీ మీరు కుబేర కుండలు పెట్టి పూజ చేసుకునేటప్పుడు మళ్ళీ ఇవే కాయిన్స్ పెట్టుకొని పూజ చేసుకోవచ్చు.
కాయిన్స్ మళ్ళీ పెట్టేటప్పుడు ఒకసారి వాష్ చేసి శుభ్రంగా తుడిచి పూజలో పెట్టుకోవచ్చు. ఈ విధంగా కుబేర కుండలను పెట్టుకోవటం వలన lakshmidevi కుబేరుని అనుగ్రహము ఆశీర్వాదము మనపై ఉంటుందండి. అదేవిధంగా మనము తినటానికి, ఆహారానికి, బ్రతకటానికి కావాల్సిన ధనానికి ఇబ్బంది పడకుండా మనకు ఎప్పటికప్పుడు సమకూరుతుంది. చూశారు కదండి ఇవాల్టి వీడియో. కుబేరుడికి ఎంతో ఇష్టమైన కుబేర కుండలను ఏ విధంగా సిద్ధం చేసుకోవాలి, akshyatruthiya రోజు ఏ విధంగా పూజలో పెట్టుకోవాలి అనే విషయాల గురించి ఈ వీడియోలో మీకు ఏమన్నా డౌట్స్ ఉంటే కనుక నాకు కింద కామెంట్ సెక్షన్ ద్వారా తెలియచేయండి. అదేవిధంగా వీడియో నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. శ్రీమాత్రే నమః.